Hello everyone, నా పేరు సాయి భాగ్యం. ఈరోజు టాపిక్ వచ్చేసి how to become a billionaire or rich. Okay, మనం రిచ్ కావాలి అంటే ఏం చేయాలి, ఏంటిది అని చెప్పేసి చూద్దాం అనమాట. సో దానికోసం వెరీ సింపుల్ ఫండా. ఆల్రెడీ ఎవరైతే రిచ్ అయ్యిండ్రో వాళ్ళని మనం వాళ్ళ వాళ్ళు ఏం చేసిండ్రు ఏంటిది అని చెప్పి చెక్ చేసుకున్నాం మనిషి అంటే డెఫినెట్లీ వాళ్ళంతా కాకుండా కానీ వాళ్ళ టెన్ పర్సెంటేజ్ అయినా చాలు కదా మనకి. సో దాంట్లో మనం చూసుకుంటే వరల్డ్లో ఎవరైనా కానీ ఎట్లా రీచ్ అయ్యిండ్రు ఏంటిది అని చెప్పేసి చూడాలి అని అంటే ఫోర్బ్స్ లిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. బా ఫోర్బ్స్ లిస్ట్ అని కొట్టండి ఇట్లా, ఫోర్బ్స్ లిస్ట్. ఓకే, సో ఇలా ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. వీళ్ళెవరు దునియాల రిచెస్ట్ పీపుల్ అనమాట. దునియా మొత్తంలో ఎవరైతే రిచెస్ట్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరి లిస్ట్ ఇక్కడ ఉంటుంది. ఓకే, సో ఇట్లా లిస్ట్ వచ్చినాక మీరు ఇక్కడ మెనూలోకి వెళ్ళండి. మెనూలోకి వెళ్ళి బిలియనీర్స్ అనేసి ఉంది కదా, అక్కడ వరల్డ్స్ బిలియనీర్ అనేసి ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. వరల్డ్లో ఎవరెవరు ఉన్నారు బిలియనీర్స్ అని చెప్పేసి వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారనమాట. నా ఇప్పుడు నువ్వు ఈ పర్టికులర్ స్పెసిఫిక్ బిజినెస్ నేను చేద్దామని అన్నట్టు అనుకుంటున్నా అనేసి అంటే ఓకే, లేదు అసలు నాకు ఏ బిజినెస్ చేద్దామని అనుకుంటున్నానో నాకు ఐడియా లేదు, ఓకే, ఆర్ ఎల్స్ ఏ ఇండస్ట్రీకి వెళ్ళాలో నాకు తెలియదు అని చెప్పేసి అనుకుంటే అప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటిది అనేసి అంటే ఇక్కడ చూడండి, వరల్డ్లో ఫస్ట్ ఎవరు? ఇలాన్ మస్క్. ఆయన నెట్వర్త్ ఎంత, ఆయన ఏజ్ ఎంత, ఆయన కంట్రీ ఏది, సోర్స్ ఏంటిది, ఇండస్ట్రీ ఏంటిది. నా నువ్వు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఇది అనమాట. సో వరల్డ్లో ఫస్ట్ బిలియనర్ ఎవరైతే ఉన్నారో ఆయన దేనిపైన ఫోకస్ చేసిండు? ఆయన ఆటోమోటివ్ అంటే కార్ల పైన దానిపైన చేసిండు. ఓకే, దానిపైన చేయడం వల్ల ఆయన billionaire అయ్యిండు. నెక్స్ట్ ఎవరు ఉన్నారు? నెక్స్ట్ చూసుకుంటే టెక్నాలజీ. సో టెక్నాలజీలో నీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా లేదా చెక్ చేసుకో. దాని తర్వాత ఏంటిది? ఫ్యాషన్. దాని తర్వాత ఫైనాన్స్. Now మన ఛానల్ రిలేటెడ్ వచ్చేసి మనం ఎక్కువ ఫైనాన్స్ రిలేటెడ్ మాట్లాడతాం కాబట్టి how you basically become a richest person using our industry అని చెప్పి చూసుకుందాం. సో మన ఇండస్ట్రీ వచ్చేసి ఫైనాన్స్ కాబట్టి నేను దాన్ని ఇప్పుడు ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ మల్టిపుల్ ఉన్నాయి, డైవర్సిఫైడ్ ఎనర్జీ. నీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో అది క్లిక్ చేసుకో, రైట్? అది సెలెక్ట్ చేసుకున్నావు అని అంటే ఇప్పుడు నేను ఏదైతే ఇట్లా రీసెర్చ్ చేస్తున్నానో సేమ్ సిమిలర్గా నువ్వు అట్లా దీంట్లో ఈ ఇండస్ట్రీస్లలో దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో చూసుకో, చూసుకొని చెయ్యి, తెలుస్తుంది. ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉన్నది ఏది? ఫైనాన్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్. దానిపైన క్లిక్ చేసిన. క్లిక్ చేసినాక ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వారెన్ బఫెట్ ఈయన ర్యాంక్ నెంబర్ సిక్స్ వచ్చింది. ఈయన పక్కన పెట్టేసి, ఎందుకంటే is from United States. United States ఏంటిది అనేసి అంటే వాళ్ళ కరెన్సీ బై డిఫాల్ట్ పెరుగుతుంది కాబట్టి ఆయన రిచెస్ట్ అయిపోయింది అని అన్నట్టు అనుకుందాం. కానీ నీకు ఆ ఆ ఫ్లెక్సిబిలిటీ లేదు కదా, నీ కంట్రీకి ఆ ఫ్లెక్సిబిలిటీ లేదు, రైట్? సో ఈ యునైటెడ్ స్టేట్స్, ఈ కెనడా, జపాన్ వీళ్ళందరినీ పక్కన పెట్టేసి పెట్టేసి నీ కంట్రీ ఏది అది సెలెక్ట్ చేయి first. Okay, so my country is India, right? ఎందుకంటే నా కంట్రీకి ఏవైతే ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయో అవే సేమ్ యూఎస్ఏకి ఉండాలని చెప్పేసి లేదు కదా. సో నా కంట్రీలో ఎవరు అయ్యిండ్రు అని చెప్పి చూసుకో.
నా కంట్రీలో వచ్చేసి ఇండియాలో ఎవరేండ్రు అనేసి అన్నారు లిస్ట్ ఇప్పుడు వచ్చింది. దాంట్లో ఎవరు? ఉదయ్ కోటక్, మనకు తెలుసు ఈయనకి బ్యాంక్ ఉంది, ఉదయ్ మన కోటక్ బ్యాంకింగ్ సోర్స్ ఏంటిది? బ్యాంకింగ్, కోటక్ బ్యాంక్ ఉంది కదా, he's one of the billionaire. Okay, నా దాని తర్వాత వచ్చేసి ఎవరు? రాకేష్ జుంజున్వాలా, ఈయన చనిపోయిండు, ఈయన ఇన్వెస్ట్మెంట్స్ చేసిండు. ఓకే, సో నా ఇప్పుడు దీనిపైన క్లిక్ చేసిన మనిషి అంటే ఆయన గురించి ప్రొఫైల్ వస్తుంది. ఓకే, ప్రొఫైల్ వచ్చి ఆయన చెప్తారు అనమాట ఏంటిది ఏంటి అని. ఇక్కడ రేఖా జుంజున్వాలా ఎందుకు వచ్చింది అని అంటే ఆయన చనిపోయిండు, రాకేష్ జుంజున్వాలా చనిపోయిండు కాబట్టి ఆయన షేర్స్ అన్నీ మాకు వచ్చినాయి కాబట్టి now she is the billionaire. ఇక్కడ అర్థమవుతుందిగా, ఇక్కడ ఈయన ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల billionaire అయ్యిండు. సో అట్లా ఇంకా మనం చూసుకున్నట్టయితే ఫైనాన్షియల్ సర్వీసెస్ అంట, ఫైనాన్షియల్ సర్వీసెస్ నితిన్ కామత్, ఇంకో ఎవరు ఇక్కడ నిఖిల్ కామత్, ఇక్కడ చూపిస్తుంది కదా, తెలుస్తుంది కదా. Now Nikhil Kamath and Nikhil Nitin Kamath వీళ్ళు ఏం చేసిండు అసలు? జెరోధా ఐడియా ఉంది కదా, జెరోధా అనే కంపెనీని వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసిండు అనమాట. ఓకే, సో వాళ్ళ గురించి జరుగు, నువ్వు వాళ్ళ గురించి చదివినావు అని అంటే అప్పుడు కదా నీకు యాక్చువల్గా ఇప్పుడు బుక్స్ చదివినావు అని అనుకో, ఎప్పుడో పన్ పంతొమ్మిది వందల సంవత్సరాల్లో ఎయిటీన్ హండ్రెడ్లో రిచెస్ట్ ఆఫ్ రిచెస్ట్ బాబిలోన్ ఇదంతా చదివినావు అని అంటే నీకు ఒక ఐడియా వస్తుంది, ఆహా ఓకే ఇట్లా ఉండాలి అని చెప్పేసి. కానీ రియల్ లైఫ్లో బిలియనర్స్ ఎవరు అయ్యిండ్రు ఇప్పుడు? ఈయన నితిన్ కామత్ అయ్యిండు, నిఖిల్ కామత్ అయ్యిండు. సో వీళ్ళు ఎట్లా అయ్యిండ్రు అనేసి అన్నది నువ్వు చూడు, అప్పుడు కదా నీకు తెలిసేది ఈ రియల్ లైఫ్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏం నడుస్తుంది ఏంటిది అని చెప్పి తెలిసేది. లేకుండా ఎట్లా తెలుస్తుంది? ఓకే, నా సెకండ్ థింగ్ ఇంకోటి వచ్చేసి హెజ్ ఫండ్స్ అనేసి ఉన్నాయి. హెజ్ ఫండ్స్ అంటే ఏంటిది? కమోడిటీస్ అంటే ఉన్నాయి. కమోడిటీస్లో నీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా లేదా, కమోడిటీస్ గురించి నేర్చుకో. నా ఇక్కడ నువ్వు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఒకటి చూసుకున్నావు అని అంటే ఇక్కడ ఫైనాన్స్ అనేసి ఉంది కదా, ఓన్లీ ఫైనాన్షియల్ సర్వీసెస్ అని చెప్పేసి అంటలే, ఈడ ఓన్లీ ఫైనాన్స్ అని చెప్పి మాత్రమే అంటుండు. సో ఓన్లీ ఫైనాన్స్ అనేసి అంటే అక్కడ ఆయన ఏం చేసిండు చూడు, నాన్ బ్యాంకింగ్ సెక్టార్లో ఒక దాంట్లో పెట్టిండు ఆయన, అది ఏంటో దానిపైన రీసెర్చ్ చేయి. నా మోతిలాల్ ఓస్వాల్, మోతిలాల్ ఓస్వాల్ అయితే తెలుసు కదా మీకు, సేమ్ సిమిలర్ టు జెరోధా, వాళ్ళు కూడా రీసెర్చ్ రిపోర్ట్స్ రిలీజ్ చేస్తుంటారు. నా రామ్దేవ్ అగర్వాల్ ఆయన ఎవరు, దీనికి ఓనరు. ఓకే, నా నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు నీకు ఒక షాకింగ్ న్యూస్ ఈడ కనిపిస్తుంది. ఏంటిది? ఈడ చూడు, నా ఇక్కడ ఇక్కడ వీళ్ళని చూస్తున్నావా? ఈడ George Jacob, George Thomas Muthoot, Sarah George. Okay, నా ఇక్కడ వీళ్ళందరినీ చూడు, ఎంతమంది అవుట్ ఆఫ్ ఇక్కడ మనకి నియర్లీ ఎంతమంది ఉన్నారు ఇండియా నుంచి ఈ సెక్టర్లో చూసుకున్నట్టయితే one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. So out of fifteen మెంబర్స్లో అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ మెంబర్స్లో పదిహేను మందిలో నలుగురు ముత్తూట్ ఫైనాన్స్ నుంచి ఉన్నారు. అర్థమవుతుందా? Okay, so out of fifteen నుంచి నలుగురు ముత్తూట్ ఫైనాన్స్ నుంచి ఉన్నారు. Now you tell me, Muthoot finance ఏం చేస్తుంది? ఓకే, ముత్తూట్ ఫైనాన్స్ ఏం చేస్తుంది? గోల్డ్ లోన్స్ ఇస్తారు అనమాట. దాంట్లో నువ్వేమన్నా కొత్తగా చేయగలుగుతావా, లేదంటే ఆ బిజినెస్ని నువ్వు చేద్దామని అన్నట్టు అనుకుంటున్నావు అని అంటే నీకు తెలియాల్సింది ఏంటిది? You need to know lending business అంటే ఎట్లుంటుంది, లెండింగ్ బిజినెస్ ఎలా వర్క్ అవుతుంది, దీనికోసం బేసిక్స్ నేర్చుకో. Next interest rates, interest rates ఎట్లా నడుస్తుందో తెలుసుకో. మళ్ళీ కమోడిటీ గోల్డ్ ప్రైస్ ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తక్కువ అవుతుంది, ఇది కూడా నువ్వు తెలుసుకోవాలి. సో బేసికల్గా ఇవి మూడు నేర్చుకున్నావు అంటే now you can get into lending business, right? Now ఇది అర్థమైంది కదా. ఇప్పుడు పదిహేను మందిలో నలుగురు బిలియనీర్స్ ఎవరు ఉన్నారు? ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు? గోల్డ్ చేస్తారు. నా ఇప్పుడు నీకు గోల్డ్ ఇష్టం లేదు అని అన్నట్టు అనుకున్నాం, గోల్డ్లో ఈ పాన్ బ్రోకర్షిప్ నీకు ఇంట్రెస్ట్ లేదు, ఎట్ the same time అంత అమౌంట్ నువ్వు పెట్టేటట్టు లేవు అని అన్నట్టు అనుకుంటే, ఇప్పుడు ఇక్కడ ఫైనాన్షియల్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఫైనాన్షియల్ సర్వీసెస్లలో ఈయన ఏం చేసిండు? ఈయన chairman based on D S P mutual fund. Okay, D S P mutual fund ఉంది కదా, అది ఈయనది. నా ఇంకోటి ఏంది? ఇన్వెస్ట్మెంట్స్ అల్పన అనేసి ఉంది. ఇక్కడ ఏమేం చేస్తుంది? Atoms investments and infrastructure company in which she is a major stakeholder. Okay, ఈ పర్టికులర్ కంపెనీలో ఆమె ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంది కాబట్టి now she is a billionaire. So ఇక్కడ మోస్ట్లీ ఎక్కడ చూసుకున్నా కానీ నువ్వు only and only only and only ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్, ఇదర్ ఇన్వెస్ట్మెంట్స్ చేసినా కానీ లేదంటే వేరే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ నువ్వు నీ సైడ్ నుంచి చేసి, అంటే ఎవరబ్బా ఇప్పుడు కార్తిక్ సార్ సార్ అని అనేసి ఉన్నాడు. ఇది ఏం చేస్తున్నాడు ఈయన? వేరే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ మేనేజ్ చేస్తుండే. ఓకే, వేరే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ మేనేజ్ చేయడం వల్ల he become a billionaire. So if you want to become a billionaire in India, there are only three avenues. అదేంటిది? Either you start doing ఇన్వెస్ట్మెంట్స్, లేదంటే ఇన్వెస్ట్మెంట్స్ మేనేజ్ చేసే ఒక ఫర్మ్ అయినా చేయాలి. ఇన్వెస్ట్మెంట్ మేనేజ్మెంట్ చేయాలి అనేసి అంటే ఆబ్వియస్లీ నీకు కొన్ని సర్టిఫికేషన్స్ ఉండాలి, నువ్వు చదువుకోవాలి, జనాలకు నువ్వు ప్రమోట్ చేసుకోవాలి నిన్ను నువ్వు. ఇవి మినిమం బేసిక్స్, రైట్? లేదు అనేసి అంటే you need to get into lending business. ఇక్కడ ఏడ కూడా ముగ్గురు ఏడ కూడా వాళ్ళు ఎవరైనా ట్రేడింగ్ చేస్తూ డబ్బులు సంపాదించిండ్రు అన్నట్టు ఏడైనా ఉందా? ఎవరైనా ట్రేడర్ కనిపించిండా నీకు? Forget about India, forget about India, India మర్చిపోను. ఓకే, ఇండియా మర్చిపోయి నేను త్రూఅవుట్ ఆల్ కంట్రీస్ నేను ముట్టుకుంటా. ఇప్పుడు నేను నేను అన్ని కంట్రీస్లలో top of the top people ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో నాకు తెలిసి very handful of people, twenty fifth దాంట్లో ఉంటాడు అనుకుంటా, జెఫీ యాస్ అని చెప్పేసి ఉంటాడు ఒక ఆయన. ఓకే, జెఫీ యాస్ చూద్దాం మనం లిస్ట్ చూసినట్ట. సారీ, జెఫీ యాస్ ఈయన ఏం చేసిండు? ఈయన చూడు ఇక్కడ, ఈయన ట్రేడింగ్ చేస్తూ trading plus investments, trading and investments చేసిండు ఈయన, ఓన్లీ ట్రేడింగ్ కాదు. అర్థమైందా? So if you want to become a billionaire through trading, it is not possible. Yes, it is one of the source, కానీ లాంగ్ రన్లో నువ్వు చేయాలి అనేసి అనుకుంటే ఇన్వెస్ట్మెంట్సే చేయాలి. అంటే బిలియనర్ కావాలి అనేసి అనుకున్నావు, రిచెస్ట్ పర్సన్ కావాలి అనేసి అంటే you have to rely only on investments, not on trading, right? నా ఇప్పుడు నేను ఎట్లయితే నేను ఇప్పుడు టాప్ టాప్ డౌన్ వచ్చినానో, అంటే పైనుంచి కిందకి వచ్చినానో, అట్లనే మీరు మీ ఇండస్ట్రీస్లలో మీరు చెక్ చేసుకోండి. ఓకే, సో నా నేను ఇప్పుడు ఇండియాకి ఒక్కదానికే చేసిన, అట్లా కాకుండా మీరు ఏం చేస్తారంటే అంటే వరల్డ్ మొత్తం అన్నిట్లలో చెక్ చేయండి. చెక్ చేసినాక వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ చూడండి. ఎవరెవరు ఇప్పుడు ఫ్యాషన్ రీటైల్లో ఈయన వచ్చిండు, ఎందుకు వచ్చిండు, తడాషి యాని అని యానయ్య అని చెప్పేసి ఉంది. ఎందుకు వచ్చింది, ఏంటిది, మా హుటంగ్ ఇది ఆన్లైన్ గేమ్స్ నుంచి వచ్చింది. సో మీకు ఆన్లైన్ గేమ్ గురించి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే ఈయన అసలు ఏం చేసిండు, ఈయన గురించి చదవండి, వీళ్ళు ఏం చేసిండ్రు, ఏంటిది, ఈయన కంపెనీ ఏంటిది, వీళ్ళు ఎట్లా స్టార్ట్ చేసిండు చూడండి. Chinese inter internet giant Tencent Holdings అనే కంపెనీ పైన ఈయన చైర్మన్. సో ఈయన అసలు ఎట్లా చేసిండు, ఏంటిది, ఇవంతా మీరు చదువుకుంటూ వచ్చిందని అనుకోండి, ఫస్ట్ ఒక అవేర్నెస్ వస్తుంది కదా మీకు. అవేర్నెస్ వచ్చినాక that you can try working on it. Okay, so that's all for this video. Have a great day guys. అర్థమైంది కదా? Thank you so much for watching this video. Bye bye.